ఆ, పాలు పట్టుకుంటూ వచ్చేస్తాయి. దీనికి అసలు పిండడం ఎంత కష్టం తెలుసా అండి ఈ ఆవుది. ఇవన్నీ వాసిపోతాయి.
నచ్చితేనే ఇస్తుంది లేదంటే లేదు.
నచ్చితేనే అసలు అయితే ఒక్క తాపు తన్నిందంటే అక్కడ పడతాం వెళ్ళి. అప్పటికి ఎన్నిసార్లు తన్నించుకున్నాం అంటే మేము ఈ- ఈయన ఈయన నేను ఇప్పటివరకు తన్నించుకోలేదు.
నచ్చకపోతే అదే.
అయితే మీరు పాలు తీయలేదు.
తీసాను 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 కాకపోతే తన్నే అవసరం ఏమో సంథింగ్ ఏదో జరిగింది.
తీశారు. కానీ ఓకే.
ఈయన తన్నింది పాపం ఇప్పటికి అయ్యో ఏది ఆ, తన్నిన వాళ్ళు అందరినీ పిలిస్తే బాగుండు. చాలా తంతాయండి.
ఇస్తది పనోళ్ళందరికీ.
ఆ
ఆ.
వాటికి ఇష్టం ఉంటేనే ఇస్తాయి.
అవును.
లైక్ హ్యూమన్స్ అన్నమాట అంతే. ఇంట్రెస్ట్ ఇష్టం లేకపోతే ఇవ్వవు.
ఇంకా మనిషి అన్న ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేస్తాయి కానీ అవి మాత్రం లాగి తంతే అండి మూతపల్లి రాలిపోతే కరెక్ట్గా తగిలితే అసలు అది తన్నే విధానం కూడా భగవంతుడు అంటే మరి రక్ సేఫ్టీ తను రక్షించుకోవాలి కదా కొట్టేటప్పుడు తన్నడం. ఆ, మేము అసలు పాలు మొత్తం బకెట్ నిండా అది తను చూడండి స్టార్టింగ్ లో తనదు మొత్తం.
నిండిపోయిన తర్వాత.